AB న్యూస్కి స్వాగతం తెలియజేస్తూ ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా తెలంగాణ సీఎం revanth reddy గారి సొంత నియోజకవర్గమైనటువంటి కొడంగల్ నియోజకవర్గం కొడంగల్ మండలం పర్సపూర్ గ్రామంలో మనం ఉన్నాం. మనతో పాటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచినటువంటి కన్నం రాధా శ్రీనివాసరెడ్డి గారు మనతో ఉన్నారు. వారి ఎన్నికల ప్రచారం ఏ విధంగా కొనసాగుతుందో వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం సార్, నా పేరు శ్రీనివాస్ రెడ్డి, పర్సాపూర్ విలేజ్ ఎక్స్ సర్పంచ్. నేను ఇప్పుడు పర్సాపూర్ గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తున్నాం. కాంగ్రెస్ అభ్యర్థిగా శ్రీ ఎన్ముల revanth reddy గారు మమ్మల్ని బలపరిచినారు. తిరుపతి అన్న సహకారం, ప్రశాంత సహకార అండదండలతో మేము ఎన్నికలు నిర్వహిస్తున్నాం. ఇప్పుడు మాకు కాంగ్రెస్ తరఫున చాలా అత్యధిక మెజారిటీతో ఎన్నికలు గెలిచి మేము అన్నగారికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం.
మీకు జనాల నుంచి స్పందన ఏ విధంగా లభిస్తున్నది అంటే మీరు ఏం చెప్తారు సార్?
జనాల నుంచి చాలా మంచిగా ఉంది. మేము జరగబోయే అభివృద్ధిని వాళ్ళకు తెలియజేసుకు మాకు ఓటు ఇవ్వమని చెప్పి మేము అడుగుతున్నాం.
అంటే భరోసా ఏ విధంగా జనాలకు మీరు కల్పిస్తున్నారు?
జనాలకు ఈ కాంగ్రెస్ పార్టీలో చాలా కాలంగా మేము పనిచేసినాము. ఇప్పుడు కొడంగల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారే మనకు తెలంగాణ సీఎం గారు ఉన్నారు. సీఎం గారికి మేము సాన్నిహిత్యంగా ఉన్నాం. సీఎం గారి కావడానికి కూడా మేము మా సాయశక్తులు కష్టపడ్డాం. ఆయన తరఫు నుంచి మేము చాలా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పదంలో తీసుకుపోతామని మేము భరోసా ఇస్తున్నాం.
ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇప్పటికీ 2 సంవత్సరాలు నడుస్తూ ఉన్నది. అటువంటి సందర్భంలో ఈ పర్సపూర్ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారంటే మీరు ఏం చెప్తారు?
ఈ 2 సంవత్సరాల పీరియడ్లో మేము మాకు సీసీ రోడ్లు కానీ ఒక 30 లక్షల వరకు ఇవ్వడం జరిగింది. అంగన్వాడీ బిల్డింగ్ లేకుండే anganwadi building, water supply bores లేకుండే బోర్సు ఇవ్వడం జరిగింది. ఇక ముందర కూడా ఎన్ని నిధులు కానీ అడిగితే అన్ని నిధులు తీసుకొచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతాం.
ఇప్పుడు మీ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు అంటే మీరు ఏం చెప్తారు సార్?
సీఎం గారు మాకు చాలా సన్నిహితంగా ఉన్నాడు. సీఎం గారి దృష్టికి మనకి ఏ కావాలంటే అవన్నీ పోయి అడగడం కానీ, అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ, మహిళా సమాఖ్య బిల్డింగ్ కానీ, బీసీ కమిటీ హాల్స్ కానీ, సీసీ రోడ్లు కానీ, వాటర్ సప్లై కానీ, వాటర్ ట్యాంకులు కానీ, ఇవన్నీ మేము ఏది అడిగితే అది కాదనకుండా సీఎం గారు మాకు నిధులు ఇస్తాడు. అధిక సంఖ్యలో నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని చాలా అభివృద్ధి పదంలో తీసుకుపోతామని మేము ప్రజలకు హామీ ఇస్తున్నాం.
మీరు మీ గ్రామంలో ఈ ఓట్లకు తిరుగుతున్నటువంటి సందర్భంలో మీరు గ్రామంలో ఉన్నటువంటి యువతకు ఎటువంటి సందేశం ఇస్తున్నారు? వారు మీ పట్ల అందరూ ఆదరణతో మిమ్మల్ని ఎన్నుకుంటామని ఆదరిస్తామని చెప్తా ఉన్నారా యువత?
మేము గ్రామంలో కూడా ప్రచారానికి వెళ్ళినప్పుడు యువత నా ఎంబడి ఉన్నది. యువతకు నేను ఏం చెప్తున్నా అంటే వాళ్ళకు సరిపోయే ఎడ్యుకేషన్ బట్టి వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి సార్ దగ్గర తీసుకుపోయి మీరు రాబోయే కాలంలో వచ్చే దగ్గర మన ఫ్యాక్టరీస్ కానివ్వండి, మెడికల్ కాలేజీలో కానివ్వండి, మన కొడంగల్ నియోజకవర్గం లోపల ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. దాని లోపల సంబంధించిన క్వాలిఫికేషన్ బట్టి అక్కడ నేను సార్తో రిక్వెస్ట్ చేసి తగిన ఉద్యోగాలు ఇప్పించడానికి నేను శాయశక్తిలో కృషి చేస్తానని చెప్పి హామీస్తున్నా.
హామీ ఇవ్వడం పట్ల మిమ్మల్ని ఆ యువత నమ్ముతా ఉన్నారా?
ఆ యువత తప్పకుండా, ఎందుకంటే సారుకు నాకు సాన్నిధ్యాన్ని చాలా కాలంగా వాళ్ళకు తెలుసు కాబట్టి నన్ను నమ్ముతున్నారు వాళ్ళు.
సర్పంచ్ అభ్యర్థిగా కన్నం రాధా శ్రీనివాసరెడ్డి గారికి ఏ సింబల్ వచ్చింది?
మాకు పర్సాపూర్ గ్రామంలో ఎన్నికల అధికారులు గారు మాకు కత్తెర గుర్తు సింబల్ని మాకు కేటాయించడం జరిగింది.
మీరు ప్రచారం చేస్తున్న సందర్భంలో ఓటర్లకు మీ గుర్తుతో పాటు ఇంకా ఏమైనా చెప్తున్నారా జనాలకు?
మా గుర్తుతో పాటు, మా కత్తెర గుర్తుతో పాటు మా వార్డు మెంబరు వచ్చిన సంబంధించిన ఏ ఏ వార్డు, మా పర్సాపూర్ గ్రామం 10 వార్డులు ఉన్నాయి. 10 వార్డుల లోపల ఒక వార్డు సంబంధించిన వాళ్ళ నేమ్స్ని బట్టి గుర్తులు కేటాయించడం. ఒకటి స్టవ్ గుర్తున్నది, ఇంకోటి గౌన్ ఉంది. ఆ ఏరియాని బట్టి వాళ్ళ గుర్తులు మేము చూపించడం జరుగుతుంది.
చివరికి ఇప్పుడు మీరు పర్సాపూర్ గ్రామంలో విజయం సాధిస్తామని మీరు అనుకుంటున్నారా?
పర్సాపూర్ గ్రామంలో ఎప్పుడు లేనంత ఘన విజయం సాధించి సారుకు మేము బహుమతిగా ఇవ్వబోతున్నాం.
మొత్తం ఓటర్ల సంఖ్య ఎంత, మీరు ఎంత మెజారిటీ వస్తుందని మీరు భావిస్తున్నారు?
పర్సాపూర్ గ్రామంలో 1670 ఓటర్స్ ఉన్నారు. దాంట్లో తప్పకుండా ఇంతవరకు గతంలో కూడా ఎప్పుడు కూడా 1650 పోలైనాయి. మాకు తప్పకుండా 300-400 మెజార్టీ వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.
స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారంలో భాగంగా సర్పంచ్ అభ్యర్థిగా కన్నం రాధమ్మ గారు ఏ విధంగా ప్రచారం కొనసాగిస్తున్నారో వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, మీరు ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ ఊర్లో ఉన్నటువంటి ఓటర్లకు కావచ్చు, మీరు ఏ విధంగా ప్రచారం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు మేడం?
నేను ఇప్పుడు మన కాంగ్రెస్ రూలింగ్ గవర్నమెంట్ ఉంది. ఆ అన్నగారు చేసింది మన మహిళలకి ఉచిత బస్సు చేసినారు, మహిళా సంఘాలకి రుణమాఫీలు ఉన్నాయి, ఇంకా ఇండ్లు ఇచ్చినారు, పింఛన్స్, మళ్ళీ ఏంది పెట్రోల్ బంకులు మహిళలకు కూడా సపరేట్గా మహిళలు చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఏంటంటే ఇంట్లోనే ఉండకుండా బయటకు వచ్చి అన్ని చేసుకోవాలన్నట్టుగా మహిళ పెట్రోల్ బంకులతో సహా ఇచ్చిందంటే మనల్ని ఎంత ముందుకు తీసుకెళ్తుండో అది గుర్తుపెట్టుకోవాలి మహిళలని చెప్తున్నా వాళ్ళకి. మళ్ళీ ఒకటి పింఛన్స్ అన్ని అందరికీ కొన్ని అందలేదు, అందరికి నేను చేయగలుగుతా అనే ధైర్యం వాళ్ళకి ఇస్తున్నా. ఇండ్లు కూడా మొన్న వచ్చినాయి, ఇంకా రేపు నెక్స్ట్ కూడా వస్తాయి. మన ఊర్లో ఎక్కడ ఏంది పెంకుటిండ్లు కనిపించకూడదు, అన్ని స్లాబ్ ఇండ్లు రావాలి, మీకు చేయగలుగుతా. ఇన్ఛార్జి తిరుపతి రెడ్డి అన్న ఉన్నాడు, మళ్ళీ ప్రశాంత్ అన్న ఉన్నాడు, యూసుఫ్ అన్న ఉన్నాడు. వీళ్ళందరికీ నేను వాళ్ళతో అడిగి మాట్లాడి నేను తెచ్చే బాధ్యత నాది అని నేను నా ఓటర్లకి మా ఊర్లో అందరికీ నా ఊరిని అభివృద్ధి చేస్తా అని చెప్పేసి చెప్పగలుగుతున్నా. ఊర్లో నమ్ముతున్నారు వాళ్ళు కూడా. ఏంటంటే వీళ్ళకి ప్రశాంత్ అన్న కానీ తిరుపతి రెడ్డి అన్న వాళ్ళు మాకెంత సన్నిహితంగా ఉన్నది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఇప్పుడు కాదు, సార్ ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి కూడా అరే వీళ్ళకి revanth reddy అన్న వీళ్ళకి చాలా ఊరు దగ్గర వంగూరు మండలి హెడ్ క్వార్టర్ దగ్గర మాది కొండారెడ్డిపల్లి, మాదేమో వంగూరు, వాళ్ళ సాది కొండారెడ్డిపల్లి. అరే వీళ్ళకి అంతా సన్నిహితంగా ఉంటారు, వీళ్ళు పోతే ఆ సార్ ఏది కాదనడు అనే వాళ్ళకు కూడా తెలుసు, మా మీద నమ్మకం ఉంది వాళ్ళకి. ఈమెను గెలిపించిన అంటే అరే సార్ దగ్గరికి పోయి ఏదన్నా అడిగి తెచ్చేది కలుగుతుంది అనే వాళ్ళకి నమ్మకం ఉంది. నేను చెప్పకంటే ముందే వాళ్ళకి నమ్మకం ఉంది.
ఇంతకుముందు కూడా మీరు సర్పంచ్గా గతంలో కూడా చేశారంట. అప్పుడు ఉన్నప్పుడు మీరు ఎటువంటి అభివృద్ధి పనులు చేశారంటే మీరు ఏం చెప్తారు సార్?
పర్సాపూర్ గ్రామంలో 2006లో సర్పంచ్ చేసిన 2006 లోపల ఎలాంటి అభివృద్ధి సీసీ రోడ్లు కానీ, వాటర్ సప్లై కానీ, కరెంటు కానీ, పోల్స్ కానీ ఏం లేకుండే 2009లో సార్ వచ్చినాక సారుతోని సన్నిహితంగా ఉండి సారుతోని ఎన్నో నిధులు సారు ఎమ్మెల్యే నిధులకి తీసుకొచ్చి స్కూల్ బిల్డింగ్ కానీ, సీసీ రోడ్లు కానీ, మన వాటర్ ట్యాంకులు కానీ ఎన్నో అభివృద్ధి పనులు సారు సహకారంతో నేను చేయడం జరిగింది పర్సాపూర్లో.
చివరగా మీరు ఈ పర్సాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా ఈ గ్రామ ప్రజలకు మీరిచ్చే హామీ ఏమిటి అంటే మీరు ఏం చెప్తారు మేడం?
నేను ఎప్పుడు వాళ్ళు ఏది అడిగినా కూడా ఏ టైంలో అయినా కూడా నాకు ఇది ఆపత్తి ఉంది, ఇది నాకు ఇది మీకు మాతో అవసరం పడుతుంది అంటే నేను ఎప్పుడు వాళ్ళకి సపోర్ట్గా ఉంటా, న్యాయం చేయగలుగుతా. వాళ్ళు ఏది అడిగినా కూడా న్యాయం చేయగలుగుతా. 24 అవర్స్ వాళ్ళకి ఎప్పుడు ఏది అవసరం పడ్డా నేను చేయగలుగుతానే ఒక హామీ ఇస్తున్నా. మీ ఎంబడి నేను ఉంటా, నాకు అధికారం ఇవ్వండి, నన్ను గెలిపించండి అని నేను అడుగుతున్నా. వాళ్ళకి నేను ఎప్పుడు సపోర్ట్లో ఉంటా అని చెప్తున్నా.
మేడం, మీరు ఎంతవరకు చదువుకున్నారు, ఎక్కడ చదువుకున్నారు మేడం?
మాది చిన్నప్పటి నుంచి మండల్ హెడ్ క్వార్టర్ వంగూరు మండల్లో 10th వరకు అక్కడ చదివినాను. తాలూకా లెవెల్ కల్వకుర్తి, revanth reddy సార్ వాళ్ళ ఇప్పుడు చెప్తున్నా కొండారెడ్డిపల్లి దాంట్లో అక్కడనే కల్వకుర్తిలో ఇంటర్ వరకు ఉంది. hyderabad లో degree Indira Priyadarshini college Nampally degree వరకు చదువుకున్నాను నేను. ఏంటంటే ఇంత ఎడ్యుకేషన్ ఉండి కొంచెం అందరికీ చేద్దాము అనే దాంట్లో నేను వచ్చిన ముందుకి.
సరే, మీరు అంత మంచిగా చదివి అక్కడ ఉన్న తర్వాత ఈ రాజకీయాల వైపు ఎందుకు రావాలనిపించింది మేడం మరి మీకు?
ఏంటంటే మన ఊరు కొంచెం అందరు స్టూడెంట్స్ ఉన్నారు బాగానే, వాళ్ళకి మోటివేట్ చేసేది కష్టమవుతుంది వాళ్ళకి. ఏంటంటే అందరూ మోటివేట్ చేసే వాళ్ళు కూడా ఉండాలి, అందుకోసం చూద్దాం ఒకసారి అని ఈయన సపోర్ట్ ఇస్తే నేను వచ్చిన.
మేడం, మీరు ప్రచారం చేస్తున్న సందర్భంలో మీరు జనాల పట్ల ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు? సాఫీగా ముందుకు వెళ్తున్నారా? ప్రచారం చేసుకుంటూ మీకు ఏ విధంగా జనాల పట్ల ఆదరణ లభిస్తూ ఉన్నది మేడం సర్పంచ్ అభ్యర్థిగా?
నమస్కారం సార్. అట్లా ఏం లేదు, మాకు మంచి ఆదరణ ఉంది. వాళ్ళకు కూడా తెలుసు, అరే వీళ్ళు revanth reddy సార్ కానీ తిరుపతి రెడ్డి సార్ కానీ సన్నిహితులు, వీళ్ళకు మా అధికారం ఇచ్చినామంటే వాళ్ళు ఏ పనులైనా వాళ్ళతో కొట్లాడి అడిగి చేపించేది వాళ్ళకు ఉంది ధైర్యం అని నన్ను సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు. ఏమైనా వాళ్ళు ఇచ్చే దాని మొన్న కూడా ప్రశాంత్ సార్ని కానీ యూసుఫ్ సార్ కానీ వచ్చిండ్రు. వచ్చి మీకు ఎన్ని ఇండ్లు వచ్చినాయో దానికంటే ఒక 50 ఇండ్లు ఎక్కువ ఇచ్చి నేను మీకు సాయం చేస్తా అని చెప్పి పోయిండ్రు వాళ్ళు. అట్లా మమ్మల్ని వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు. నేను కూడా వాళ్ళని అధికారంగా నేను అడిగి గట్టిగా అడిగి చేయగలుగుతా అని నేను నా ఓటర్లకు కూడా నేను చెప్పగలుగుతున్నా. పర్సాపూర్ గ్రామ ప్రజలకి నేను కోరుకునేది ఒకటే, కన్నం రాధమ్మకు అలాట్ చేసింది కత్తెర గుర్తు, దీనిపైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.